Hello everyone, welcome back to our channel Kannamma vlogs and lifestyle. Good morning అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. Have a nice day. రోజంతా మీకు హ్యాపీగా గడవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే డైలీ మార్నింగ్ మా కన్నమ్మతో మా లక్కీతో నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందనే చూపించబోతున్నాను. యాక్చువల్గా డైలీ మా లక్కీ నాతోనే పండుకుంటాడు, మా కన్నమ్మ వాళ్ళ డాడీ దగ్గర పండుకుంటుంది. నిన్న అయితే మా లక్కీ వాళ్ళ తాతగారి దగ్గర పండుకున్నాడు అనమాట. సో వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేయకుండా, ఆ రూమ్లో తాత మనవాళ్ళు, ఈ రూమ్లో తండ్రి కూతుర్లు పండుకున్నారు. వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేయకుండా మన పని మనం చేసుకుందాము, పదండి. ఇంకా చీకటిగానే ఉందండి. వర్షం పడుతుంది పొద్దు పొద్దున్నే.
ఇప్పుడు టైం అయితే 5:30 అయింది మార్నింగ్. బట్ బయటంతా కూడా కొంచెం చీకటిగా ఉంది. మేబీ వర్షం పడుతుంది కదా, మబ్బుగా ఉండడం వల్ల అలా ఉండుండొచ్చు. అయితే అతివృష్టి కాకపోతే అనావృష్టి అన్నట్టు మొన్నటి వరకు ఫుల్ ఎండలు 40 డిగ్రీస్ 50 డిగ్రీస్ వరకు, ఇప్పుడేమో ఫుల్ వానలు. ఈ వర్షానికి చలి చీమలు అంటారు కదా, నల్ల చీమలు, అవి కూడా వచ్చేస్తుంటాయి అన్నమాట. సో ఎన్నిసార్లు తుడిచినా కూడా మళ్ళీ అవి వచ్చేస్తూనే ఉంటాయి. పైనుంచి వర్షం పడుతుంది కదా, ఎందుకులే కింద నుంచి కడగడం అని మానేసామనుకోండి, అక్కడ ఉన్న ఇసుక రేణువులన్నీ మళ్ళీ మన ఇంట్లోకి వస్తాయి. సో ఖచ్చితంగా మళ్ళీ వాటర్ కొట్టుకోవాల్సిందే.
బయట అయితే క్లీన్ చేసి వచ్చేసాను. కొంచెం లైట్గా వర్షం అయితే పడుతుంది. నేను మార్నింగ్ మార్నింగ్ చేసే ఒక పని ఉందండి, అది చెయ్యాల్సిన పని ఏంటంటే ట్యాబ్లెట్, థైరాయిడ్ ట్యాబ్లెట్ అండి. ఇది ఖచ్చితంగా మార్నింగ్ 6 కల్లా, 6 లోపు మనకి వేసుకోవాలన్నమాట. అది కూడా ఏమి తినకుండా వేసుకోవాలి కదా. సో నేనైతే బ్రష్ చేసుకున్నాను, ఇక ఇది వేసే.
ఇది నా థైరాయిడ్ డోస్ వచ్చి 25 mg అనమాట. ఫస్ట్ నుంచి థైరాయిడ్ అట్లాంటిది ఏం లేదు మనకి. కాకపోతే బేబీతో పాటు బోనస్గా ఏదో ఒకటి వస్తుంటది కదా, అలాగే మా లక్కీ గానితో పాటు ఇగో ఇది వచ్చిందనమాట నా చేతిలోకి. మరి అంత ప్రీషియస్ థింగ్ వచ్చినప్పుడు ఇలాంటివన్నీ మనం పట్టించుకోకూడదు అనమాట. వ్యూ మొత్తం ఇగ్నోర్ చేసేయండి, పట్టించుకోకండి. ఎందుకంటే యాక్చువల్గా ఇదంతా కవర్ చేశాను నేను పరదాలేసి. బట్ ఏంటంటే మా వాళ్ళు ఊరికే ఉండరు కదా, పీకేసి మొత్తం ఓడగొట్టేశారు. పీకితే పర్వాలేదు, వాళ్ళు పీకుతుంటే వాటితో పాటు డబ్బాలు కూడా పడిపోతున్నాయి. సో అందుకని చెప్పేసి వాళ్ళు పెద్ద అయ్యాక ఏమన్నా చేసుకోవచ్చు, పెద్ద అయ్యాక ప్రస్తుతానికైతే ఇలా వదిలేద్దామని చెప్పేసి ఇలా ఫ్రీగా వదిలేసాను అనమాట. మనకు కూడా అన్ని కనిపిస్తాయి అని చెప్పేసి. సో మీరు కూడా అవేం చూడకండి, ఓన్లీ నన్ను మాత్రం, నా మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడైతే ట్యాబ్లెట్ వేసుకున్న 15 మినిట్స్ వరకు అయితే మనం ఏం తీసుకోకూడదు, అంటే ఏం తాగకూడదు అనమాట. కాఫీ కానీ ఇంకేం తీసుకోకూడదు. సో ఈ 15 మినిట్స్లో మనం కన్నమ్మకి ఏమైనా రెడీ చేద్దాం అంటే అన్నం వండి అన్నం పెట్టేస్తాను ఫస్ట్.
వీడియో మొత్తం రికార్డ్ చేసిన తర్వాత ఎడిటింగ్లో వాయిస్ ఓవర్ ఇస్తాం కదా, అలా ఇస్తుంటే మధ్యలో మా పిల్లలు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారనమాట. ఏదో ఒక నాయిస్ చేస్తున్నారు, వాయిస్ ఓవర్ సరిగ్గా రావట్లేదు.
అందుకే ఏదో కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి డైరెక్ట్ వాయిసే ట్రై చేస్తున్నాను. వాయిస్ కనుక బాగా రాకపోతే మాత్రం నన్ను తిట్టుకోకండి. నేను చూడండి మీతో మాట్లాడుతూ వాటర్ వేయకుండానే మూత పెట్టేస్తున్నాను. వాటర్ వేసుకోవాలి కదా, అలా ఉంటుందన్నమాట మన తెలుగు అప్పుడప్పుడు. అలా మార్నింగ్ రొటీన్స్ వీడియోలో చూశాను, వాళ్ళు ఇవ్వకముందే ఇల్లు మొత్తం నీట్గా ఉంటుంది, మొత్తం అన్ని పనులు అయిపోయి ఉంటాయి. అదేంటో మరి అదే మార్నింగ్ రొటీన్ అని నాకు అర్థం కాదు. కొంతమంది అయితే బాగానే చేస్తారు, వాళ్ళ వాళ్ళ ఇల్లులు అవి శుభ్రం చేసుకుంటా అవన్నీ బాగానే చేస్తారు. కానీ కొంతమంది అయితే వాళ్ళు లేచేటప్పటికే ఇల్లులంతా క్లీన్గా ఉంటాయి. మేబీ నైట్ టైం అయినా చేసుకుని ఉండొచ్చు, మనకు తెలియదు కదా, మనకు చూసిందే మనం మాట్లాడతాం. సో నేను ఫస్ట్ అయితే రైస్ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే హాల్ క్లీన్ చేసుకుందాము. ఎందుకు హాల్ అంటున్నానంటే ఆ రూమ్లో వాళ్ళు ఈ రూమ్లో వీళ్ళు పండుకున్నారు మంచిగా. ఇప్పుడు కానీ నేను వెళ్ళి డిస్టర్బ్ చేశాను అనుకోండి లేస్తారు. ముఖ్యంగా మా లక్కీగా లేసాడంటే మనకి పనికి అంతరాయం ఏర్పడుతుంది అనమాట. సో మన మెయిన్ ఫోకస్ ప్రస్తుతానికి కన్నమ్మని స్కూల్కి పంపించడం కాబట్టి కన్నమ్మకు సంబంధించిన పనులన్నీ చేసేసుకున్న తర్వాత వాడి దగ్గరికి వెళ్దాము. ఇప్పుడే వాడిని డిస్టర్బ్ చేసామంటే మనల్ని అస్సలు పని చేసుకునేయడు, వెనకాల తిరుగుతుంటాడు, ఏదో ఒకటి సతాయిస్తుంటాడు. కాబట్టి ఫస్ట్ మనం కన్నమ్మ వర్క్ అంతా చేసేసుకుందాం. ఇక్కడ ఇంకా కన్నమ్మని 7:30కి లేపుదాము. ఎందుకు 7:30కి అంటే దాని స్కూల్ 8:15కి అనమాట. 8:15కి వెళ్ళాలంటే దాన్ని 7:30కి లేపితేనే బెస్ట్. అదే ముందుగా లేపామనుకోండి అదొక తంట, మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది, సంథింగ్ ఏదో ఒక బుర్రలో ఏదో ఒకటి తొలుస్తుంటుంది దానికి. సో మనం అదే టైంకి 7:30కి లేపామనుకోండి దాన్ని పాలు తాగి స్నానం చేసి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళే టైంకి అలా టైం సరిపోతుంది అనమాట. అప్పుడు మనకంత తనకు ఆలోచించేంత ఏమంటారు ప్లే ఆలోచించేంత టైం ఉండదు. సో అది తొందర తొందరగా రెడీ అయిపోయి వెళ్ళిపోతుంది. కాబట్టి దాన్ని 7:30కి లేపుదాం. ప్రస్తుతానికైతే వెళ్ళి హాల్ క్లీన్ చేసుకుందాం.
మా కన్నమ్మ స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను మార్నింగ్ మార్నింగ్ అలారం పెట్టుకుని లేవాల్సి వస్తుందన్నమాట. ఇంతకు ముందు అయితే తీరిగ్గా లేచేదాన్ని, ఎటువంటి టెన్షన్ లేకుండా. ఇప్పుడు ఎక్కడ లేట్ అయిపోతుందో దాని స్కూల్ కోసము అని చెప్పేసి తొందర తొందరగా లేవాల్సి వస్తుంది మార్నింగ్. అది కూడా అలారం పెట్టుకుని 8:30 కల్లా స్కూల్లో ఉండాలన్నమాట. లేదంటే గేట్స్ క్లోజ్ చేసేస్తారు, లోపలికి పేరెంట్స్ని అయితే అలౌ చేయరు ఆ టైంలో. ముందుగా మనం 8:30 లోపు వెళ్తేనే పేరెంట్స్ డైరెక్ట్ పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ క్లాస్ టీచర్కి అప్పచెప్పి రావచ్చు అనమాట. టీచర్కి అప్పచెప్పేసి వస్తే మనం కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు కదా, అందుకని చెప్పేసి 8:30 లోపే నేనైతే స్కూల్కి పంపించేలా చూసుకుంటాను.
రైస్ అయితే విజిల్స్ వచ్చేసాయి. సో నేనైతే ఇప్పుడు పాలు పెట్టుకుంటున్నాను. నాకు తెలిసి 15 మినిట్స్ కంప్లీట్ అయిపోయి ఉంటుంది థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుని. సో ఇప్పుడైతే నేను పాలు పెట్టుకుని కాఫీ అయితే తాగుతున్నాను. మార్నింగ్ మార్నింగ్ కాఫీ తాగాలి. కాఫీ తాగకపోతే మాత్రం ఇట్లా ఏదో అయిపోతున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే 15 మినిట్స్ లేట్గా తాగాల్సి వస్తుంది. మార్నింగ్ లేచి బ్రష్ చేసుకున్న వెంటనే తాగేసేదాన్ని. అలాంటిది థైరాయిడ్ వచ్చే దగ్గర నుంచి 15 మినిట్స్ ట్యాబ్లెట్ వేసుకుని 15 మినిట్స్ ఆగి ఆ తర్వాత కాఫీ తాగాల్సి వస్తుంది. ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం. కాఫీ కలుపుకుని తాగాలి అంతే.
అదేంటో ఈ పాలు కూడా మనం దగ్గర ఉన్నంతసేపు అది కదలకుండా మెదలకుండా ఉంటాయి. అదే మనం కొంచెం అటు ఇటు జరిగామంటే మాత్రం బుస్సుమని పొంగిపోతుంటాయి. మన రైస్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా కాఫీ తాగేసి ఆ తర్వాత కన్నమ్మకి లంచ్ బాక్స్ రెడీ చేద్దాము. ఈ రోజు వ్లాగ్ మొత్తం నేను డైరెక్ట్గానే మాట్లాడదాం అనుకున్నా, బట్ ఏంటంటే అలా మాట్లాడుతుంటే చాలా లెంత్ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను చాలా మట్టి ఎడిట్ చేసేసాను. నా కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఇంక వెళ్ళి అలా ప్రశాంతంగా ఒక 5 మినిట్స్ అన్నా కూర్చొని కాఫీ తాగుదాం రండి. నేను లేకుండా వ్లాగ్ చేస్తావా అని చెప్పేసి మా లక్కీ గడ్ అయితే లేచి బయటకు వచ్చేసాడు అనమాట. అసలు డైలీ ఈ టైంకి లేవనే లేవడు, అలాంటిది ఈరోజు ఏంటో ఎవరో తట్టి లేపినట్టు కరెక్ట్ టైంకి లేచిపోయాడు. ఇలా చిన్నపిల్లలతో ఉన్నప్పుడు ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా జరగదు. సో ఫ్లోలో అలా ఫాలో అయిపోతూ ఉండాలన్నమాట. ఇప్పటికి వీడికి నిద్రమత్తు వదిలింది, కెమెరా ముందుకు వచ్చి చూసుకుంటున్నాడు, వాడిని వాడిని చూసుకుంటున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ మా కన్నమ్మ కోసం లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మా కన్నమ్మ లంచ్ బాక్స్లోకి వామన్నం చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ అన్నం అయిపోయింది కదా, సో ఇక్కడ నేనైతే ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నాను వామన్నం తాలింపు పెట్టడం కోసము. వారంలో ఏదో ఒక్క రోజైనా సరే ఖచ్చితంగా నేను వామ్ రైస్ అనేది పెడతాను. నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా మీకు, మా లక్కీ గాడు లేచాడంటే మన పనికి అంతరాయం కల్పిస్తాడని. ఇంక ఇక్కడ స్టార్ట్ చేసేసాడు, చంకలో కూర్చున్నాడు. దిగమంటే నేను చంకలో కూర్చుంటాను, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకో అన్నట్టే నవ్వుతున్నాడు. ఇంకా అంత క్యూట్గా నవ్వుతో సమాధానం చెప్తుంటే వాడిని కిందకి దించాలని ఎందుకు అనిపిస్తుంది చెప్పండి.
నేను మా లక్కీకి మార్నింగ్ టైమ్స్ ఉగ్గు పెడతానమాట. సో వాడు ఎలాగో లేచాడు కాబట్టి ఉగ్గు ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను అనుకోండి, చల్లారిన తర్వాత వాడికి ఫీడ్ చేసేయచ్చు. నేను ఒకేసారి అన్ని రకాల పప్పులు బియ్యం కలిపి ఇలా ఉగ్గును తయారు చేసుకుని పెట్టుకుంటాను. ఈ ఉగ్గు ఎలాగో అయిపోవచ్చింది. సో 1 వీక్లో మళ్ళీ నేను తయారు చేస్తాను. అప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి నేనైతే పోస్ట్ చేస్తాను. ఇంకెందులో కొంచెం వాటర్ వేసుకుని దగ్గరికి వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత చల్లారాక మనం పిల్లలకి పెట్టొచ్చు. వాటర్ వేసిన తర్వాత మనం చేత్తో మంచిగా కలుపుకున్నామంటే ఉండలు చుట్టకుండా ఉంటుందన్నమాట. తర్వాత
ఉగ్గైతే పెట్టాను ఒక పొయ్యి మీద, ఒక పొయ్యి మీద అన్నం అయిపోయింది కదా, అన్నం తీసి పక్కన పెట్టేసుకుని మనము ఇప్పుడు వామ్ రైస్ కావాల్సినవన్నీ తీసుకొని వామ్ రైస్ చేసేసుకుందాం. ఏదో ఒక పని అయిపోతుంది కదా.
ఈ వామ్ రైస్ని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేను మాత్రం చాలా సింపుల్గా చేస్తాను. ఎందుకంటే మా కన్నమ్మకి ఇలానే ఇష్టం, ఇలానే తింటుంది. తను ఎల్లో రైస్ ఎల్లో రైస్ అని చెప్పేసి చాలా ఇష్టంగా తింటుందన్నమాట. సో నేను దానికోసం ఫస్ట్ పాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. తర్వాత కొంచెం తాలింపు దినుసులు వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి అయితే నేను ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపు అలాగే కొంచెం వాము వేసుకుని కొంచెం సేపు మగ్గించుకున్నాను అనమాట. ఒక పక్కన ఉల్లిపాయలు మగ్గుతున్నాయి, ఇంకొక పక్కన మా వాడు ఉగ్గు ఉడుకుతుంది. వీడు మాత్రం చంక మాత్రం దిగట్లేడు.
వీడిని కింద పెట్టేసి చూద్దాం ఒకసారి. 2 నిమిషాలు ఆగురా, నడుము నొప్పి వస్తుంది. వాడి రియాక్షన్ చూడండి. 2 నిమిషాలు ఆగునా, నా నడుము నొప్పి వస్తుంది మరి నాకు. అయ్యో సరేరా దా.
చూసారు కదా, కింద వదిలేస్తే ఎంత ఏడుపు వచ్చేస్తుందో వాడికి. ఇక్కడ ఉగ్గు ఉడికిపోయింది, అలాగే ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి మనకి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. సాల్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఎంత రైస్ కావాలంటే అంత రైస్ వేసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను మా కన్నమ్మకి మాత్రమే చేస్తున్నాను కాబట్టి దాని బాక్స్లో కావాల్సినంతనే నేను మిక్స్ చేశాను. మళ్ళీ ఎక్కువ మిక్స్ చేసినా కూడా ఎవరు తినరు కదా. అయితే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. రైస్ మొత్తము ఆ వామ్ స్ప్రెడ్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మా వాడు ఉగ్గు కూడా రెడీ అయిపోయింది, దాన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. అలాగే వామ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ
ఏంటది అవన్నీ ఎందుకు కానీ దిగచ్చు కదా, కిందకి దిగచ్చు కదా, నాకు నొప్పి పెడుతుంది, కిందకి దిగచ్చు కదా. దిగవా?
ఎన్నిసార్లు ట్రై చేసినా కిందకైతే దిగట్లేడు వీడు, చంకలోనే సెట్ అయిపోయాడు. ఇంక తర్వాత మా కన్నమ్మకి లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను. ఇక్కడ లంచ్ బాక్స్ కట్టేసి ఒక పక్కన పెట్టేసామనుకోండి, తర్వాత కంప్లీట్గా దాని వెనకాలే పడవచ్చు. అంటే దాన్ని నిద్ర లేపడము, పాలు తాగిపించడం, స్నానం చేయించడం మొత్తం అదే చేయొచ్చు అనమాట. లేదు రెండు అటు ఇటు పరిగెడుతున్నామంటే ఏ పని అవ్వదు, ప్లస్ ఏంటంటే చాలా హడావిడి అయిపోతుంది. సో నేను ఫస్ట్ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టాను. స్టార్టింగ్లో స్కూల్లో తింటదో తినదా అని భయపడేదాన్ని, కానీ తర్వాత తెలిసింది ఇంటి దగ్గర కన్నా స్కూల్లోనే బాగా తింటుందని. ఇంకా అప్పటి నుంచి కొంచెం ఎక్కువ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. కనీసం ఇంటి దగ్గర తినకపోయినా స్కూల్ అన్నా తింటుందని చెప్పేసి మొత్తం అన్నీ బాస్కెట్లో ప్యాక్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, హడావిడి లేకుండా ఉంటుంది. కరెక్ట్గా తను వెళ్ళే టైంకి ఆ బాస్కెట్ పట్టుకెళ్ళి ఇచ్చేయచ్చు అనమాట. ఏదో ఒక పని కంప్లీట్గా చేయడం బెటర్ అని చెప్పి నేను ఫస్ట్ లంచ్ బాక్సే ప్రిపేర్ చేస్తాను, ఆ తర్వాత దాన్ని లేపుతాను. కన్నమ్మని లేపే ముందు పాలు కూడా ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకుంటా, ఎందుకంటే దాన్ని బ్రష్ చేయించేసిన వెంటనే పాలు ఇచ్చేయచ్చు అనమాట. లేదంటే అస్సలు తాగదు, కొంచెం గ్యాప్ ఇచ్చినా కూడా అస్సలు తాగదు. సో నేను ఇక్కడ ప్రోటీన్ పౌడర్ కలిపిన పాలు అయితే మిక్స్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు తన దగ్గరికి వెళ్ళి తను నిద్ర లేపుదాం. జనాలందరూ చలితో చచ్చిపోతున్నా సరే మా కన్నమ్మ మాత్రం దుప్పటి కప్పుకోదు. ఇంక మా లక్కీ గాడిని కూర్చోబెట్టాను అనమాట, వాళ్ళ అక్కని లేపమని చెప్పేసి. చాలాసేపు ప్యాంపరింగ్ చేయాలి, చాలాసేపు బ్రతిమాలు బ్రతిమాలు లేపాలన్నమాట.
కన్నమ్మలు కన్నమ్మలు, ఇగో లక్కీ రోజు ఫస్ట్ లేచిపెట్టి చూడు నీకన్నా. రోజు నువ్వు స్కూల్కి వెళ్ళాక లేస్తాడా వాడు? చూడు దింపేశానని చెప్పి అటు ఎక్కేస్తున్నాడే కన్నమ్మ. నిన్ను నేను దొంగ రాస్కెల్, దొంగ రాస్కెల్ అయిపోతున్నాడు. వీడికి ఏం తెలిసిపోతుందో ఏమో నాకు అర్థం కాదు. బొజ్జో కళ్ళు మూసుకుని, బొజ్జో బొజ్జో కళ్ళు మూసుకుని నాన్న మీద బొజ్జో, వెరీ గుడ్, కళ్ళు మూసుకో. పట్ పట్ బొజ్జో బొజ్జో. లేడు నాన్న లేడు, దుప్పట్లో నాన్న లేడు, లేరు నాన్న లేడు. ఉన్నాడా? ఎవరున్నారు ఇక్కడ? వద్దు, ఎవరున్నారు? ఎవరున్నారు? ఎవరు? బాబో కాదు, నానా నానా కన్నా లే కన్నా కన్నా. అమ్మ వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, ఆ గుండెగడు వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, వచ్చి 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 కనమన వచ్చి కనమన వచ్చి కనమన వచ్చి.
నిద్ర లేచిన దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళేంత వరకు తన వెంటే ఉండాలి, తన పనే సరిపోతుంది. అందుకే నేను లంచ్ బాక్స్ అనేది ముందుగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటా అనమాట.
ఇగో హాయ్ గైస్ చెప్పు. Hi guys, good morning guys.
Holidays అయితే బ్రషింగ్ తనే చేసుకుంటుంది, పొద్దున్న సాయంత్రం కూడా బ్రష్ చేసుకుంటుంది. కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా బద్ధకము, నేనే చేయించాలంటది. ఫేస్ వాష్ చేసినా కూడా మా కన్నమ్మకి నిద్రమత్తు వదలలేదనమాట. ఇంకా పండుకుంటాను, నన్ను తీసుకెళ్ళి నాన్న దగ్గర పండుకోబెట్టు అంటుంది.
వాళ్ళ డాడీ దగ్గర అనుకుంటుందంట. ఇంకా పాలు తాగించడానికి నా తిప్పలు చూడండి ఇప్పుడు. కనమ్మా మళ్ళీ పడుకున్నా అంటే బ్రష్ చేసుకుని లే లే, పాలు తాగుతుంది. లేమ్మా పాలు తాగమ్మా లే, తాగేసేదా నా చిన్న తల్లి కదా, బంగారు తల్లి కదా.
ఎవరైనా పాలు ఇట్లా తాగుతారా గైస్? కానీ మా కన్నమ్మ తాగుతుంది. గుడ్ గర్ల్ మా కన్నమ్మ. పొద్దున్న లేస్తుంది, బ్రష్ చేసేసుకుంటుంది, పాలు తాగేస్తుంది, స్నానం చేసి రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతుంది కదమ్మా. Good girl. నీ చేతితో నువ్వు పట్టుకుని తాగొచ్చు కదా కూర్చుని. నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది.
ఫైనల్లీ పాలైతే తాగేసింది. ఇప్పటివరకు హడావిడి చేసిన మా లక్కీ గాడు కనిపించట్లేదేంటి అనుకుంటున్నారు కదా, వాడైతే మళ్ళీ వాళ్ళ తాతగారి దగ్గరికి వెళ్ళి పండుకున్నాడు.
జుట్టు చూడండి గైస్, అట్లా కావాలి నీకు. ఇలా చేయించిన స్టైల్ చేయించిన లాగా ఏదో అంటారా దీన్ని, స్టైల్స్ అని ఏమంటారు, ఇట్లా వేసుకుంటారు అందరు, ఇలా కటింగ్ చేయించుకుని. కోడి జుట్టు, కోడి జుట్టు, కోడి జుట్టు. మామ హౌస్ దగ్గర కోడి పుంజులు ఉంటాయి కదా, కుక్కలు ఉంటాయి చూడు, దాని పైన ఇక్కడ రెడ్గా ఉంటుంది కదా ఇట్లాగ జుట్టు, దాన్నే కోడి జుట్టు అంటారు. ఇలా వేసుకుంటే కోడి జుట్టు, దానికి స్టైల్ మోడల్ మోడల్ పేర్లు పెట్టేసి కటింగ్ చేసేస్తున్నారు. అదే కోడి జుట్టు.
కొంచెం సేపు ఏదో ఒకటి అలా మాట్లాడించి దానికైతే స్నానం చేయించేసాను అనమాట. స్నానం చేసిన తర్వాత మా కన్నమ్మ దేవుడికి దండం పెట్టుకుంటుంది.
చతుర్భుజం ప్రసన్నవదనం
శాంతి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నెక్స్ట్ ఇంకా స్కూల్ యూనిఫామ్ వేసి స్కూల్కి రెడీ చేయాలి.
అని బాగా చదువుకుంటే ఇంతకుముందు పోలీస్ అవుతా అనేదానివి కదా, పోలీస్ అయిపోతా. ఇప్పుడు పోలీస్ నుంచి ప్రిన్సెస్కి వచ్చావా? ఇంతకుముందు పోలీస్ పోలీస్ అనేది గైస్, ఇప్పుడు పోలీస్ నుంచి ప్రిన్సెస్కి షిఫ్ట్ అయింది. ఇంకా పెరిగే కొలది మళ్ళీ ప్రిన్సెస్ నుంచి దేనికి షిఫ్ట్ అవుతుందో మనకు తెలియదు అనమాట.
మా కన్నమ్మ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ గురించి అయితే నేను ఒక వీడియో చేశాను, అది మన ఛానల్లో ఉంటుంది. ఎవరైనా చూడకపోతే ఇంకా వెళ్ళి చూడండి. నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ ఏంటంటే సెబామెడ్ ప్రోడక్ట్స్ అనమాట. మా కన్నమ్మకి Sebamed body lotion, shampoo, oil మొత్తం అన్నీ సెబామెడే, ఫేస్ క్రీమ్ మొత్తము. ఎందుకంటే తన చర్మం మొత్తం డెలికేట్గా ఉంటుంది. 5 మంత్స్ బేబీ అప్పటి నుంచి అయితే మేము ఈ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాము, సోప్తో సహా. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తేనే యూజ్ చేస్తున్నాం అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే రాలేదు దానికి. హెయిర్ పెద్దదవుతుంది కదా, జడేస్తానమ్మా అంటే మా స్కూల్లో ఎవ్వరు వేసుకోవట్లేదు జడ, నేను కూడా వేసుకోనని చెప్పింది. కానీ మొన్న వాళ్ళ మేడం 2 పిలకలు వేసి పంపించారనమాట, ఇలా ఫ్రంట్కి వచ్చేస్తుందని. ఇంకా అప్పటి నుంచి నేను వేసుకుంటానమ్మా 2 జడలు వేయి నాకు అన్నది. రెడీ చేస్తున్నంతసేపు ఏదో ఒకటి చెప్పాలన్నమాట, లేదంటే తన బ్రెయిన్ ఖాళీగా ఉందంటే ఏదో ఒకటి గుర్తొస్తుంది దానికి, ఇంకా మనల్ని చంపేస్తుంది అనమాట అది పట్టుకుని.
ఆ నోట్లో పెట్టుకోక అలాగా, ఎందుకు బటన్ పెట్టుకో.
3, 2,
మా కన్నమ్మకి కలర్ కలర్ బొట్టులు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి కలర్ కలర్ బొట్లు ఉండే బాక్స్ ఉంటుంది కదా, అది కొన్నాను. ఇప్పుడు అంటుంది మొత్తం బొట్లు లైన్గా పెట్టేయాలంట, దానికి అన్ని కలర్స్ బొట్లు పెట్టేయాలంట.
చెప్పమ్మా.
తక్కువ రాసా. Which colour you want?
ఇక్కడ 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 అన్ని.
ఇక చిన్నారి పెళ్లి కూతురు అనుకో, ఇక్కడ మధ్యలో మంచి పెద్ద బొట్టు పెట్టుకుంటుంది, కళ్యాణ్ బొట్టు. తర్వాత ఇవన్నీ బొట్లు పెట్టుకుంటాయి. నువ్వు చిన్నారి పెళ్లి కూతురు కాదు కదా, నువ్వు నా ప్రిన్సెస్వి కదా. బటన్ పెట్టుకో. క్యాప్ ఏది, దీని క్యాప్ ఏది? ఫైనల్లీ మా కన్నమ్మని అయితే స్కూల్కి రెడీ చేసేసాను. ఇక్కడ నుంచి స్కూల్ 10 మినిట్స్ ఉంటుంది. ఇప్పుడు కరెక్ట్గా 8:20 అయ్యింది. సో 8:30 లోపు స్కూల్లో ఉంటుంది. వీళ్ళిద్దరూ చూడండి, బ్యాగు బాస్కెట్ పట్టుకెళ్ళకుండా ఐడి కార్డు ఊపుకుంటూ వెళ్ళిపోతున్నారు. వెనకాల మనం పట్టుకెళ్ళాలన్నమాట రెండు. బయట లైట్గా వర్షం అయితే పడుతుంది. వీళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు పెద్ద వర్షం రాకూడదని కోరుకున్నాను.
చలే ఇగో పైన వర్షం పడుతుంది, వేసుకో.
ఫైనల్లీ మా కన్నమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. లక్కీ అయితే ఇంకా లేవలేదనమాట. అంటే మధ్యలో లేచి పండుకున్నాడు కదా, సో అందుకే ఇంకా లేవలేదు. మళ్ళీ వాళ్ళు లేచాడంటే చంక ఎక్కేస్తాడేమో అని భయం వేసింది. అందుకని చెప్పేసి వాళ్ళు లేచేలోపు పని చేసేసుకుందామని మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే డైలీ మాప్ పెట్టాల్సి వస్తుంది అనమాట. పొద్దున్న సాయంత్రం 2 పూటలు మాప్ పెడతాను నేనైతే. చాలామంది ఏం ఫీల్ అవుతారంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కాల్ మీద కాల్ వేసుకుని హాయిగా కూర్చుంటారు హౌస్ వైఫ్స్ అనుకుంటారు. ఒక పెద్ద ఆయన చెప్తారు కదా, నాట్ వర్కింగా not working అంటే అలాట్ వర్కింగ్ అని చెప్పండి అని చెప్పి. ఇగో ఇవన్నీ వీడియోలు తీసి అలాంటి వాళ్ళకి పంపించాలన్నమాట, ఏమేం చేస్తున్నాం ఏంటి అని చెప్పి. మళ్ళీ పండుకున్నాడు కాబట్టి ఈ మాపింగ్ కార్యక్రమం ఎంత ప్రశాంతంగా జరుగుతుంది. లేదంటే ఆ బకెట్లో వాటర్ తీసి మొత్తం ఇల్లంతా జల్లి నానా రభస చేసేటోడు. ఈ పని అయిపోయిన తర్వాత నేను ఒకసారి వెళ్ళి వాడిని చెక్ చేశాను, వాడు లేచేటట్టు ఉన్నాడా లేదా అని. వాడైతే ప్రశాంతంగా పండుకున్నాడు వాళ్ళ తాత దగ్గర. సో నేను ఇక్కడ టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నాను. వాడు లేచేలోపు కొంత పని అయితే అయిపోతుంది కదా. ఇంకా ఇక్కడ టిఫిన్లో నేను సేమియా ఉప్మా చేస్తున్నాను. నార్మల్ రవ్వ ఉప్మా అయితే కన్నమ్మ వాళ్ళ డాడీ అయితే తినరు, అందుకని చెప్పేసి నేను సేమియా ఉప్మా చేస్తున్నాను.
టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా లక్కీ వాళ్ళ డాడీ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. కానీ ఇంకా తాత మనవాళ్ళు లేవలేదు. వాళ్ళు లేచేలోపు నేను కూడా కొంచెం రెడీ అవుతాను. డైలీ మార్నింగ్ రొటీన్లో ఈరోజు ఒక్కటి మాత్రమే ఉల్టా జరిగింది. ఏంటంటే మా లక్కీ గానికి స్నానం చేయించిన తర్వాత నేను ఫ్రెష్ అవుతాను. కానీ ఈరోజు మాత్రం ఫస్ట్ నేను ఫ్రెష్ అయిన తర్వాత వాటికి స్నానం చేయించాలి. అదొక్కటే ఉల్టా జరిగింది. చాలా మందికి పెద్ద జుట్టు ఉంటుంది కానీ మొత్తం అంతా సమానంగా ఉండదు. అలాంటప్పుడు ఇలా చేస్తే మొత్తం ఒకేలాగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వచ్చు. టైం ఇప్పుడు 10 అవుతుంది. ఇప్పుడు లేచారు సార్. లేచి లేవంగానే బండి వేసుకుని రయ్యమంటూ వచ్చేసాడు అనమాట బయటికి. మామూలుగా ప్రతిరోజు 8:15 అలా లేచిపోతాడు. ఈరోజు పొద్దున్నే లేచి మళ్ళీ పండుకున్నాడు కదా, అందుకని ఇంత టైం పట్టింది. మార్నింగ్ పడుకునేటప్పుడు కొంచెం పాలు తాగేసి పండుకున్నాడు. ఇప్పుడైతే ఉగ్గు పెడుతున్నాను అనమాట. వీడికి ఇంట్లో కూర్చోబెట్టి పెడితే అస్సలు నచ్చదు. మొత్తం 3 వీధులు తిప్పితేనే కానీ 3 ముద్దలు తినడు. మొత్తానికి ఎలా అయితేనే వాడితో ఉగ్గు అయితే తినిపించాను. ఇప్పుడైతే కొంతసేపు ఆడుకుంటున్నాడు. ఈ మధ్య మా వాడికి బాగా అర్థమవుతుంది మనం చెప్పేది. ఏది తీసుకురమ్మంటే అదే తీసుకొస్తున్నాడు అనమాట. ఏది చేయమంటే అది బాగానే చేస్తున్నాడు. ఇలా కొంతసేపు వాడిని ఆడించిన తర్వాత వాడిని కూడా స్నానం చేయించేసి రెడీ చేశాను అనమాట. వీడి కళ్ళన్నీ నా ఫోన్ దగ్గరే ఉన్నాయి. ఆ ఫోన్ ఎలా లాగేద్దామనే చూస్తున్నాడు. ఇలా కొంతసేపు ఆడించిన తర్వాత వాడు స్నానం చేసేసి రెడీ చేసేస్తాను. స్నానం చేసిన తర్వాత వాడు ఒక మంచి పని చేస్తాడు. ఏంటంటే దేవుడికి దండం పెట్టుకుంటాడు చక్కగా. ఇంకా వాడికి బట్టలేసి రెడీ చేయడానికి నా తిప్పలు చూడండి, అసలు కుదురు ఉండడు అనమాట. చిన్నప్పుడే నయమనిపిస్తుంది. ఇంతకుముందు ఒక వ్లాగ్లో చెప్పాను మా వాడు ఎంత మంచోడో చక్కగా బట్టలు వేయించుకుంటాడని చెప్పేసి. అదంతా అబద్ధము ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడు చిన్నప్పుడు కాబట్టి బాగా వేయించుకున్నాడు. ఇప్పుడు పెరిగే కొలది వాళ్ళ ఉన్న వేరియేషన్స్ కూడా బయటకు వస్తున్నాయి. ఏ రోజు కూడా కంప్లీట్గా రెడీ చేయనివ్వడు. బట్టలు వేయంగానే పారిపోతాడు. వాడు ఏమని ఫీల్ అవుతాడంటే, నీతో నేను బట్టలు వేయించుకున్నాడే ఎక్కువ, మళ్ళీ పౌడర్ రాస్తావా, మళ్ళీ బొట్టు పెడతావా అన్నట్టు ఫీల్ అవుతాడు అనుకుంటా. ఈ ఏజ్లో పిల్లలు ఏం చేసినా ముద్దుగానే ఉంటుంది కదా, కాబట్టి నాకు కూడా కోపం రాదనమాట. నేను కూడా కొంచెం ఎంజాయ్ చేస్తుంటాను వాడు అల్లరిని. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మార్నింగ్ 5:30 నుంచి 11 వరకు నా మార్నింగ్ రొటీన్ మొత్తం నేను ఇందులో షేర్ చేశాను అనమాట. ఇంకా వీడియో చాలా లాగ్ అయిపోతుంది, అందుకని చెప్పేసి చాలా మటుకి కట్ చేశాను. దీని తర్వాత మేమైతే టిఫిన్ చేసి వంట చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా, ఇందుకే నేను వాడు పండుకున్నప్పుడే పనులన్నీ చకచకా చేసేసుకుంటాను. ఎందుకంటే వాడు లేచి ఉంటే ఇగో మనల్ని పని చేసుకొనియాడు అనమాట, ఇలాగే చేస్తుంటాడు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ వీడియో చేయాలని, ఇప్పటికి కుదిరింది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you.